Right. Hi brother, 2024కి polling తేదీ వచ్చింది.
Hi bro. అవును,
సో ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవరు బాగుంటే వస్తుందని మీరు అనుకుంటున్నారు?
మీరు చెప్పండి, అందుకే మిమ్మల్ని అడుగుతుంది.
ఎవరు వచ్చినా మనకి చేసేది ఏముంది? ఒకటి ఇంత అంత డెవలప్మెంట్ జగన్ వల్ల జరిగింది, సో మళ్ళీ ఆయన వస్తే బాగుంటుంది అని మనం అనుకుంటాం.
అంటే ఏం డెవలప్మెంట్ జరిగింది?
ఏం డెవలప్మెంట్ జరగలేదు. ఇప్పుడు ఇంతకుముందు లాస్ట్ 2014 ముందు, ఇంతకుముందు 19 ముందు ఎలక్షన్స్ జరిగాయి, చాలా బాగా జరిగాయి ఎలక్షన్స్. మన అంతకుముందు ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడు గెలిచారు. ఏం చేశారు? కియా కంపెనీ తెచ్చారు పెనుగొండకి, దాన్ని మేము టోటల్లీ యాక్సెప్ట్ చేస్తాం. నెక్స్ట్ విద్యార్థుల గురించి కూడా కాస్త ఆలోచించాలి. విద్యార్థులు ఇప్పుడు మన జగన్ ఏదైనా పబ్లిక్ ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు ఆర్టీసీ బస్సెస్ని ఉపయోగించుకుంటున్నారు. ఆ ప్రోగ్రామ్స్ ఎప్పుడు పెడుతున్నారు? సండే టైమ్స్ పెడుతున్నారు. ఇప్పుడు మేము కూడా చదువుకునేటప్పుడు మార్నింగ్ 9 గంటలకు కాలేజ్ స్టార్ట్ అయ్యేది, ఈ సాయంత్రం 5 గంటలకు ఎండ్ అయ్యేది. 9 నుంచి 5 వరకు మార్నింగ్ కాలేజీకి పోవాలన్నా ఇబ్బంది, సాయంత్రం 5 గంటలకు ఇంటికి పోవాలన్నా ఇబ్బంది. అంత ఇబ్బందిగా ఉండేది చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పరిపాలన. అదేవిధంగా ఆ బస్ పరిపాలన వదిలేయండి. నెక్స్ట్ మీరు ఏది చెప్పండి, ఎడ్యుకేషన్. ఒకప్పుడు మేము మోటివేషన్ ట్రైనర్స్ అండి. స్కూల్స్కి పోయి సార్ మీ స్కూల్లో ఏమైనా ఛాన్స్ ఇస్తారా అంటే మా స్కూల్కి మీరు ఎంత ఇస్తారు అని అడిగారు. ఇప్పుడు అదే ఇప్పుడు ఒక స్మార్ట్ సొల్యూషన్స్ అనేది చాలా బాగా ఇంప్లిమెంట్ అయ్యాయి ఏపీ స్కూల్స్లో. ఒక నారాయణ చైతన్య అనేది మూసుకోవాలి, రాబోయే రోజుల్లో మూసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది.
అంటే విద్యాపరంగా వైద్యపరంగా అయితే బాగుందని అంటారు.
సో విద్యాపరంగా వైద్యపరంగా అయితే నెంబర్ 1 ఉంది.
రోడ్ల దుస్థితి అయితే చాలా దారుణంగా ఉందని చెప్పేసి అంటున్నారు సామాన్య ప్రజలు.
కొన్ని ఏరియాల్లో అట్లుంది బ్రో, నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తాను. ఎప్పుడైనా పల్లెటూరులో అట్లా పోవాలన్నప్పుడు కొన్ని ఏరియాల్లో రోడ్ల దుస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది. బట్ మనం ఏదైతే హైవేస్ చూసుకొని ఏదైనా రోడ్స్ చూసుకొని నెంబర్ 1. ఇప్పుడు మన బెంగళూరు తిరుపతి హైవే ఉంది, నెంబర్ 1 ఫస్ట్ క్లాస్. ఇప్పుడు మన తెలంగాణ హైదరాబాద్ అనంతపూర్, హైదరాబాద్ బెంగళూరు హైవే ఉంది, సూపర్, ఎక్కడ రోడ్డు ఇబ్బంది లేదు. ఇప్పుడు విజయవాడ రోడ్డు ఉంది, అది హైలైట్, అది కూడా ఏం లేదు. ఇప్పుడు ఒకదాన్ని మనం పట్టుకొని ప్రతిదాన్ని బాగాలేదనేది మంచిది కాదు కదా.
ఓకే,
ఓవరాల్గా ఒక్క మాటలో నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు?
ఆబ్వియస్లీ జగన్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. ఎందుకంటే ఆబ్వియస్లీ వాళ్ళకు కూడా భయం అనేది స్టార్ట్ అయింది బ్రో. ఒక తెలుగుదేశం, ఒక చంద్రబాబు నాయుడు గారు, ఒక నరేంద్ర మోదీ గారు, ఒక షర్మిల, ఇంకా ఎంతెంత ఎవరెవరో నాయకులు ప్రతి ఒక్కరూ కలిసి ఈయన్ని అడ్డుకోవాల్సిన అవసరం ఏంది?
అంటే కావాలని టార్గెట్ చేస్తున్నారు అనుకోవచ్చా?
ఆబ్వియస్లీ అది మనమైతే అనుకోవచ్చు బ్రో.
ఫైనల్గా అయితే 2024 ఎలక్షన్స్లో సీఎంగా ఎవరు కావాలనుకుంటున్నారు?
పోటాపోటీగా అయితే ఉంటాయి బ్రో. హాట్ వార్ అనేది జరుగుతుందని అయితే ఖచ్చితంగా చెప్తాం. ఇప్పుడు ఈయన సీఎం ఆయన సీఎం అని చెప్పుకోవడానికి అయితే అస్సలు లేదు.
ఎవరు వస్తే బాగుంటుంది?
జగన్ వస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడుకి జగన్ మధ్య తేడా ఏంటి?
చంద్రబాబు నాయుడు చెప్పినాడంటే అది డౌట్ఫుల్ బ్రో. జగన్ చెప్పినాడంటే ఖచ్చితంగా చేస్తాడని నమ్మకం బ్రో.
దానికి తోడు పవన్ కళ్యాణ్ చేరారు కదా, దీనిపైన ఎలా ఉంటుంది?
2014లో చేరారు కదా, అప్పుడు ఏం జరిగాడు?
Bro it's not a movie.
ఆయనకి హింట్ ఇస్తున్నాను.
Pawan Kalyan గారు చేరారు అనేది నేను యాక్సెప్ట్ చేస్తాను. Public is not a movie and public is not a short film. It's a human relations and human bonding and human place. ఇప్పుడు మూవీలో సిద్ధప్ప చూడు సిద్ధప్ప, పులి
తీసుకోవద్దు
అది పులి గడ్డం గీసుకోదు, సింహం గడ్డ, అది ఏదేదో ఉంటాయి. ఆ డైలాగులు ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తే బాగుండదు. ఇప్పుడు నిన్న ఒక దాంట్లో అన్నాడు, గట్టిగా అన్నాడు మన పవన్ కళ్యాణ్ గారు, ఒక దాంట్లో అన్నాడు సిద్ధం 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 అన్నాడు. ఇప్పుడు పాతాళంలోకి తొక్కేస్తా అన్నాడు.
పాతాళంలోకి తొక్కేస్తా.
సార్ పవన్ కళ్యాణ్ గారు, నేను ఒకటి అడుగుతున్నా అండి, ఇప్పుడు మీరు బాగా సిద్ధం అంటున్నారు, సిద్ధం స్పెల్లింగ్ ఏం తెలుసా సార్? ఓకే సార్, మీరు సిద్ధం అనేదానికి కరెక్ట్గా ఉంటారు, ఓకే, మేము దాన్ని యాక్సెప్ట్ చేస్తామండి. ఇప్పుడు మా ఊర్లో ప్రోగ్రామ్ జరిగింది సార్, పవన్ కళ్యాణ్ గారిది ఒక ప్రోగ్రామ్ జరిగింది. అందులో మహిళలకు ఫ్రీ ఎంట్రీ, మహిళలకు ఫ్రీ ఎంట్రీ, హోటల్లో కన్వెన్షన్ సెంటర్లో మహిళలకు ఫ్రీ ఎంట్రీ, అబ్బాయిలకి ఎంట్రీ లేదు సార్. ఈ వ్యత్యాసం ఎందుకు సార్?
ఫ్లాష్ న్యూస్ ఏంటంటే నిన్న నైట్ ఒక్కసారి
ఆర్జీవి
ఆర్జీవి పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నా అన్నాడు. దీనిపైన మీరు
సార్ ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ పిఠాపురం నుంచి పోటీ చేశాడా, ఇంకో ఎవడు యాట నుంచి సార్, ఎవడు యాట నుంచి పోటీ చేస్తుండా అని చూసేవాడు లేడు.
అది వైఎస్ఆర్సీపీ సపోర్ట్గా.
పైన మంచి ఇప్పుడు సీఎం సంతకం పెడితే పని జరుగుతాయి, కానీ లోకల్లో ఎమ్మెల్యేలు సంతకం పెడితే ఏం పని జరగదు. అదైతే కన్ఫర్మ్ చెప్తా. ఇప్పుడు లోకల్లో మొన్న ఎవడన్నా తీసుకోండి సార్, ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ రెడ్డి గారు అయితేనేమి, ఇంకా ఎంపీ గోరంట్ల మాధవ్ గారు అయితేనేమో, ఎవరైతేనేమో మనకి నెంబర్ ఆఫ్ ఎమ్మెల్యేస్ ఉన్నారు, ఎంపీస్ ఉన్నారు, నెంబర్ ఆఫ్ ఎమ్మెల్యేస్ ఉన్నారు, నెంబర్ ఆఫ్ ఎంపీస్ ఉన్నారు. ఎవరన్నా కానీ ఓ చిన్న సంతకం పెడితే ఏదన్నా పని జరుగుతుంది అని మీరు హామీ ఇవ్వగలరా? ఎవరు ఇయ్యరు. పైన ఆయన సంతకం పెడితేనే కింద వాళ్ళు పని బాగా చేస్తారు. ఇప్పుడు ఒక బ్యాంక్లో కానీ ఒక హోటల్లో కానీ మేనేజర్ బాగుంటే హోటల్ బాగుంటుంది, కానీ స్టాఫ్ బాగుంటే హోటల్ బాగుంటుంది కదా, అంతే.
thanks bro.
Okay, thank you brother.
ఈయన.